ఆయన నృత్య గణపతి అని ఒక గణపతి స్వరూపం ఉంది ఎందుకు నృత్యం చేస్తాడంటే ఒకనకొకప్పుడు చంద్రుడు తప్పు చేశాడు ఆయన చంద్రలోకానికి వెడితే నేను అందంగా ఉంటాను ఆయన బొద్దుగా ఉన్నాడు మరుగుజ్జు రూపంలో ఉన్నాడని ఆయన్ని చూసి నవ్వాడు నేను లోపల లోకాలని అనుగ్రహించే మంచితనంతో ఉంటాను నా అందం లోపలి అందం నువ్వు పైకి అందంగా ఉన్నానని అహంకారానికి పోయావు అహంకారం చెడ్డ కూడా నీకు లోపలి అందం లేదు అందుకని శపించాడు నిన్ను చూస్తే అపనిందలు వస్తాయని ఆయన శపించింది చంద్రుణ్ణి చంద్రుడు బుద్ధి తెచ్చుకుని ఆయన దగ్గరికి వచ్చి నాది పొరపాటైపోయి ఇంకెప్పుడు నేను ఇలా ఎవరిని చూసి నవ్వనన్నాడు అంటే విఘ్నేశ్వరుడు అనుగ్రహించాడు సరే నిన్ను చూస్తే అపనిందలు రావు ఒక్క భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితి నాడు నేను వరసిద్ధి వినాయకుడిగా అవతారం స్వీకరించిన రోజున నువ్వు ఏ రోజు నవ్వావో ఆ ఒక్క రోజు చూడకుండా ఉంటే చాలు ఒకవేళ వినాయక వ్రతం చేసుకున్నా వ్రతాక్షతలు తలమీద వేసుకున్నా చూసినా కూడా పర్వాలేదు అని దానికి మళ్ళీ ఆ మినహాయింపునిచ్చాడు అప్పుడు ఎవరు సంతోషించాలి నిజానికి అమ్మయ్యా నా శాపం పోయిందండి అని చెప్పి చంద్రుడు సంతోషించాలి సంతోషించి ఆనందం పట్టలేక ఆయన గంతులేసి నాట్యం చేయాలి చంద్రుడు తప్పు తెలుసుకుంటే సంతోషించి గంతులేసి నాట్యం చేసిన వాడెవరు విఘ్నేశ్వరుడు